Welcome back to our channel అండి. సో ఈ వీడియోలో వచ్చేసి అసలు నేను అసలు హనుమాన్ చాలీసా చదువు చదవడానికంటే ముందు సద్గురు గారిది నేను ఒక వీడియో అయితే చూశాను అనమాట. చదవడానికంటే ముందు అంటే నేను హనుమాన్ చాలీసా సంకల్పం కాదు, నేను డైలీ హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి అని చెప్పేసి నేను ఫిక్స్ అయ్యాను. ఫిక్స్ అయిన తర్వాత నాకు సడన్గా సద్గురు గారిది ఒక షార్ట్లో ఒక షార్ట్ వీడియో చూశాను అనమాట. సో అందులో సద్గురు గారు ఏం చెప్తారంటే, నువ్వు ఏదైనా సరే నువ్వు లైఫ్లో నువ్వు అసలు ఫస్ట్ థింగ్ నీకు ఏం కావాలనేటువంటి ఫస్ట్ డిసైడ్ అవ్వు. అది నువ్వు నిజంగా కావాలి అని అనుకున్నప్పుడు నువ్వు దాని గురించి ఆలోచిస్తూ ఉంటావు, దాని గురించి ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేస్తావు. అప్పుడు నిన్ను రైట్ డైరెక్షన్లో తీసుకెళ్ళాలి అని అంటే, నీ థాట్స్ అనేటువంటి రైట్ డైరెక్షన్లో తీసుకెళ్ళాలంటే you have to manifest. నువ్వు ఏదైతే రియల్గా కావాలి అనుకుంటున్నావో దాన్ని మేనిఫెస్ట్ చేయాలి, ఏది పడితే అది మళ్ళీ మేనిఫెస్ట్ చేయొద్దు అని చెప్పేసి అప్పుడు మాత్రమే నువ్వు అనుకున్నది నువ్వు ఒక పర్టికులర్ డైరెక్షన్లో నువ్వు వెళ్తావు అనేటువంటిది. మీ థాట్సే మిమ్మల్ని నిలబెడతాయి, మీకు ఆ వైపుకి డైరెక్షన్కి తీసుకెళ్ళడానికి మీ థాట్సే మీకు దోహదపడతాయి అన్నట్టుగా ఒక షార్ట్లో చెప్పారనమాట సద్గురు గారు. ఇంగ్లీష్లోనే చెప్పారు, నేను తెలుగు ట్రాన్స్లేట్ చేశాను. యాక్చువల్ అప్పుడు రాసుకున్నాను అనమాట, ఒక టూ పేజెస్ రాసా. అది నేను ఫస్ట్ నేను మేనిఫెస్ట్ అనేటువంటి స్టార్ట్ చేయడానికి రీజనే ఈ షార్ట్ అనమాట. నేను అప్పుడు ఆ బుక్ తీసుకొచ్చి మరీ చదువుతున్నాను అప్పుడు, అంటే వీడియోలో చెప్పాలి కదా అందుకని క్లియర్గా ఒకసారి చదివాను అనమాట. ఇది నేను అప్పుడు రాసుకున్నది అనమాట నోట్బుక్లో. అయితే ఇది చూశాను. చూసిన తర్వాత ఇంకా Manifestation గురించి నేను వీడియోస్ చూస్తున్నప్పుడు ఒక వీడియో కనిపించింది అనమాట నాకు. అంటే అప్పుడు నేను చెప్పాను కదా పాపకి నేను బాగాలేదని చెప్పేసి నేను చదవడం మానేశానని. ఆ టైంలో ఒక వీడియో చూశానండి Manifestation గురించి, ఇంగ్లీష్లో చెప్తుంటాను. అసలు ఇది Manifestation అనేటువంటిది ఎట్లా స్టార్ట్ అయింది అనేటువంటిది, హవాయి దేశం అనుకుంటా, నేను నాకు అర్థమైంది చెప్తాను. సారీ if any mistakes అనేటువంటి జరిగితే I'm sorry. ఇంకే అంటే మిస్టేక్ ఏమైనా మీకు తెలిస్తే నాకు మెయిల్ చేయండి. అయితే ఏంటిది అంటే హవాయి అనేటువంటి ఒక కంట్రీలో స్టార్ట్ అయిందనమాట. హోపోనోపోనో అనేటువంటిది కూడా ఒకటి ఉంటుంది, దాని గురించి కూడా నేను చెప్తాను. ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ నేను దీని గురించి మాట్లాడాను. అయితే ఈ ఒక ఒక హాస్పిటల్ ఉంటుంది అనమాట, అక్కడ మతి స్థిమితం బాగాలేని వాళ్ళని అక్కడ జాయిన్ చేస్తారనమాట. కొన్ని డికేట్స్ నుంచి అక్కడ మతి స్థిమితం లేని వాళ్ళ సంఖ్య అనేటువంటిది ఒక్కడు కూడా తగ్గట్లేదు. దాదాపు ఒక యాభై అరవై మంది ఉంటారనమాట ఒక హాస్పిటల్లో. అంటే నేను ఆ వర్డ్ మాట్లాడట్లేను, మతి స్థిమితం మంచిగా లేని వాళ్ళని ఆ హాస్పిటల్లో జాయిన్ చేస్తారనమాట. ఒక నలభై యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు అనుకుంటే దగ్గర దగ్గర అసలు అక్కడ జాయిన్ అవ్వడం తప్ప అసలు బయటికి వెళ్ళే వాళ్ళు లేరనమాట. అక్కడే ముసలోళ్ళు అయిపోతున్నారు, కానీ అక్కడి నుంచి బయటకు రావడానికి అసలు ఎవరు ఏమంటారు, ఎంత డాక్టర్లను తీసుకొచ్చినా, ఎంతమంది సైకియాట్రిస్ట్లను తీసుకొని వచ్చినా కూడా, ఎంతమందిని తీసుకొచ్చినా కూడా వాళ్ళు అసలు తగ్గట్లేదు అనమాట. వాళ్ళకున్న మానసిక స్థితి అనేటువంటిది వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు. ఇంకా అది పెరుగుతూనే ఉంది తప్ప తగ్గట్లేదు అనమాట. అసలు ఇంకా ఎంతమందిని తీసుకొచ్చినా అవ్వట్లేదు అనమాట. కానీ ఆ హాస్పిటల్కి ఒకరోజు ఒక డాక్టర్ విజిట్ చేస్తారంట. నేను ఇది వీడియోలో చూసే చెప్తున్నాను, ఇది నా సొంతంది ఏమీ కాదు. నేను ఛానల్స్ ఎన్ని ఛానల్స్ చూసాను Manifestation గురించి, అందుకని నాకు గుర్తులేదండి. సబ్స్క్రైబ్ చేసుకున్నానో లేదో కూడా తెలియదు. ఇప్పుడు నేను సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్స్ కొన్ని వందల్లో ఉన్నాయన్నమాట, అవన్నీ వెతకలేను కూడా నేను ఇప్పుడు. అందుకని చెప్పేసి నేను స్టోరీ అంతా నాకు గుర్తుంది చెప్తున్నాను. అయితే ఆ డాక్టర్ ఏం చెప్తాడంటే ఆ ఇన్ఛార్జ్తో, కొత్తగా ఒక డాక్టర్ వస్తారు, సైకియాట్రిస్ట్ అనుకోండి, ఆ పర్సన్, అతను ఆ హాస్పిటల్ యొక్క ఓనర్తో ఇన్ఛార్జ్తో ఏమంటాడంటే, నేను నయం చేస్తాను మీ హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ అందరినీ నేను నయం చేస్తాను, కాకపోతే వన్ కండిషన్ అని చెప్పేసి అన్నారనమాట. ఏంటి ఆ వన్ కండిషన్ అంటే, నేను హాస్పిటల్కి రాను, నేను ఎవరితో డైరెక్ట్ మాట్లాడను, నాకు ఒకటే ఒకటి కావాలి, అది మీరు నాకు చేసి పెడితే మీరు అక్కడ ఉన్న పేషెంట్స్ అందరూ హాయిగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతారు, మీకు అట్లా అసలు ఎలాంటి బెంగ లేకుండా మీరు హాయిగా ఉండొచ్చు వాళ్ళ గురించి వాళ్ళ విషయంలో అని చెప్పేసి చెప్తారనమాట ఆ డాక్టర్, ఆ సైకియాట్రిస్ట్. అయితే ఇదేంటి అట్లా అసలు మనిషిని చూడకుండా ఏం చూడకుండా అట్లా ఎట్లా మీరు క్యూర్ చేస్తారు అని చెప్పేసి ఇన్ఛార్జ్ అడుగుతారనమాట. నేను అదే కదా చెప్పింది condition, you just go and bring వాళ్ళ యొక్క ఫైల్స్ ఒక్కటి నాకు తీసుకొచ్చి నా టేబుల్ మీద పెట్టండి అని చెప్పేసి అంటాడు, ఒక రూమ్లో నాకు పెట్టండి అని చెప్పేసి అంటాడు అనమాట. అయితే అంటే ఇది నిజంగా బుక్లో కూడా ఉంది అని చెప్పేసి కూడా చెప్పారండి. నాకు ఆ బుక్ నేమ్ కూడా గుర్తులేదు, ఎప్పుడో ఒక ఎయిట్ నైన్ మంత్స్ బ్యాక్ కదా చూసింది వీడియో, నాకు అంత గుర్తులేదు. కాకపోతే ఎప్పుడైనా దీని గురించి బుక్ కానీ ఏదైనా ఇంకా ఏమైనా ఆ ఛానల్ గురించి వెతికి నేను ఆ ఛానల్ కూడా లింక్ ఇవ్వడానికి ట్రై చేస్తాను కమింగ్ వీడియోస్లో. అయితే పర్సన్ ఏం చేశారంటే, అంటే తను కూడా ఆ యూట్యూబ్ ఛానల్లో చెప్పే ఆమె కూడా ఆ స్టోరీ తన బుక్లో విన్నింది, ఆ బుక్ నేమ్ చెప్పుకుంటూ ఇదంతా స్టోరీ చెప్పింది అనమాట. తను Manifestation కి సంబంధించిన వీడియోస్ వర్క్షాప్స్ చేస్తారనమాట. అయితే తను ఏంటిదంటే ఆ వీడియో సారీ ఆ పర్సన్ ఫైల్స్ అన్ని తీసుకొని వచ్చి ఈచ్ అండ్ ఎవ్రీ ఫైల్ని చేతిలో పట్టుకొని వాళ్ళకు తగ్గాలి, ఈ యొక్క పేషెంట్ ఈ యొక్క పేషెంట్కి మొత్తం తగ్గిపోయింది, నయం అయిపోయింది, అతను ఇంకొక కొన్ని రోజులు అతని వాళ్ళ ఇంటికి క్షేమంగా చేరుకుంటాడు, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు హ్యాపీగా ఉంటారు, ఇంకా ఈయనకి ఇట్లాంటి కండిషన్ ఇంకా మళ్ళీ రాదు, ఈయనకు మొత్తం కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది, అయిపోయింది కూడా అని చెప్పేసి కంటిన్యూస్గా అన్ని ఫైల్స్, ఆ పేషెంట్స్ అన్ని ఫైల్స్ సేమ్ డైలాగ్ అన్ని ఫైల్స్కి చూసుకుంటా ఒక ఎన్ని డేస్ తెలుసా, సెవెన్ డేస్ ఎయిట్ డేస్ అట్లా చేశారంట, ఫైవ్ డేస్ అనుకుంటా నాకు తెలిసి, వన్ వీక్ వేసుకుందాం. అయితే దానికి కూడా ఒక రూల్ ఉంటుందని మరి ఏమో చెప్పారు, నాకు ఇది మొత్తం అర్థమైంది, కంప్లీట్ ఇంగ్లీష్లో చెప్పారు. ఆ స్లాంగ్ కూడా నాకు కొంచెం అర్థం కాలే, మన దేశం వాళ్ళు చెప్పిండ్రో మరి వేరే దేశం వాళ్ళ వీడియోస్, వేరే దేశం వాళ్ళు అనుకుంటా, ఫేస్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది వాళ్ళది, అంటే వేరే వాళ్ళది తెలుస్తుంది అనమాట, మన వాళ్ళది కాదు అని. అయితే సో మొత్తానికి ఆయన అట్లా చేశాడు. విత్ ఇన్ ఆ సెవెన్ డేస్లో అక్కడ ఉన్న పేషెంట్స్ అంటే ఒక విపరీతమైన స్టేట్ ఆఫ్ కండిషన్లో ఉండేవాళ్ళు అనమాట, ఒకరినొకరు గీరుకోవడం అట్లా ఉండేటోళ్ళంట. సో వాళ్ళందరూ మారిపోయారంట వన్ వీక్లో, విత్ ఇన్ వన్ వీక్లో. సో అందరినీ పంపించేశారంట వాళ్ళ వాళ్ళ ఇంటికి. సో హాస్పిటల్ ఇప్పుడు జీరో పేషెంట్స్. ఇదంతా జరిగిందని తన స్టోరీ చెప్పారనమాట. నిజంగా నేను ఇది జ నిజంగా జరుగుతుందా లేదా అని చెప్పేసి చూశాను, సెర్చ్ చేశాను. ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా సేమ్ స్టోరీ కొంచెం చేంజెస్ చేశారు. సో సేమ్ స్టోరీ కూడా సేమ్ ఇలానే చెప్పారనమాట. అంటే ఎవరైనా సరే అబద్ధం ఎందుకు చెప్తారు, నిజమే అయ్యి ఉండొచ్చు, బుక్ కూడా మెన్షన్ చేస్తున్నారు కదా అని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. సో ఇంకప్పుడు ఓకే Manifestation అంటే గట్టిగా అనుకోవడం అని చెప్పేసి అసలు ఎట్లా Manifestation చేయాలి అనేటువంటి వీడియోస్ అయితే నేను చూశాను. నాకు నేను అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్పారండి. సో నేను పర్టికులర్గా నేను నమ్మింది ఏంటిదంటే Manifestation అంటే గట్టిగా కోరుకోవడం అండి, అంటే టు మేక్ థింగ్స్ హ్యాపెన్ అనమాట. మీరు అనుకున్న థింగ్స్ని జరగాలి అని చెప్పేసి గట్టి కోరుకోవడం, అంటే జరిగిపోతుంది అని గట్టిగా బిలీవ్ చేయడం, నమ్మకం. ఇక్కడ నమ్మకమే మెయిన్ అనమాట. సో ఇది నా లైఫ్ టైం అంటే నా లైఫ్లో జరిగిన ఎగ్జాంపుల్తో కనుక కనెక్ట్ చేసుకుంటే నేను నన్ను నేను డిప్యూటీ కలెక్టర్గా చూడాలి అని చెప్పేసి అనుకున్నాను నేను ఫస్ట్లో. కానీ నేను Manifestation చేసింది ఎలా అంటే నేను కేవలం ఎగ్జామ్స్ మాత్రం కంప్లీట్గా రాయగలిగే శక్తి నువ్వు తండ్రి అని చెప్పేసి కోరాను అనమాట. సో ఎగ్జాక్ట్లీ నేను ఏదైతే విష్ చేశానో అదే నాకు నెరవేరింది. ఎగ్జామ్స్ మధ్యలో రాయకుండా ఉంటారంటే there are possibilities ఉండొచ్చు, రాయకుండా ఉండడానికి కూడా ఉండొచ్చు. ఎగ్జా చెప్పాలంటే నాకు కూడా థింగ్స్ హ్యాపెండ్ అనమాట.
మధ్యలో నేను అసలు ఇంకా కంప్లీట్గా ఫెయింట్ అయిపోయే సిచ్యువేషన్ కూడా వచ్చి ఎకనామీ పేపర్లో, అదే పేపర్లో నాకు హైయెస్ట్ మార్క్స్ వచ్చాయి. సో అప్పుడు నేను ఫెయింట్ అయిపోయిన సిచ్యువేషన్ అనమాట. నైట్ నిద్ర లేదు, పైత్యానికి వస్తుంది అంటారు కానీ నిద్ర లేదు. సో అట్లాంటి సిచ్యువేషన్ కూడా వచ్చింది. చెప్పాలంటే నేను ఒక్కరోజు ఎగ్జామ్ రాయలేదనుకోండి, ఈవెన్ ఎగ్జామ్ హాల్లో నేను మంచిగా పర్ఫామ్ చేయలేకపోయినా, నేను ఫెయింట్ అయ్యి అక్కడ పడిపోయినా కూడా పేపర్ రాయకపోయింటే కంప్లీట్గా నేను ఫెయిల్ అయిపోయేదాన్ని ఎగ్జామ్స్ అన్నింటిలో. ఒక్క పేపర్ రాయకపోయినా ఫెయిల్ అయిపోయినట్టే కదా. సో అందుకని చెప్పేసి నేను అట్లా కోరాను అనమాట. Manifestation అంటే గట్టిగా కోరుకోవడము. నేను ఆ సెవెన్ డేస్ నేను గట్టిగా మేనిఫెస్ట్ చేశాను. సెవెన్ డేస్ కాదు నైన్ డేస్ చెప్పాలంటే, ముందు డేస్ కూడా నేను మేనిఫెస్ట్ చేశాను కాబట్టి. సో ఇంకా ఏంటంటే నేను ఎగ్జామ్స్ అన్నీ రాశాను, నేను ఎగ్జామ్స్ ఎట్లా రాశాను అని చెప్పేసి నేను ఒక లైవ్ కూడా నేను మన ఛానల్ వాళ్ళకి చెప్పాలి. ఆ ఎగ్జామ్ ఇట్లా రాశాను, ఈ ఎగ్జామ్ ఇట్లా రాశాను, నేను చదివింది ఇట్లా నాకు యూజ్ అయింది అని చెప్పేసి ఇవన్నీ నేను కలలు కంటూ ఉండేదాన్ని. ఇవన్నీ నాకు తెలియకుండానే జరిగిపోయాయి అనమాట. నేను పడుకున్నప్పుడు నేను ఏదో స్పీచ్లు ఇస్తున్నట్టు నేను అని ఇట్లా అనుకునేదాన్ని అనమాట నేను. సో కంప్లీట్గా నేను చెప్పాలనుకుంది ఏంటిదంటే డూ hanuman chalisa అండి. నేను హనుమాన్ సంకల్పం అని చెప్పట్లేను, మీకు కుదిరితే హనుమాన్ సంకల్పం చేయండి. హనుమాన్ సంకల్పం చేయలేని వాళ్ళ కోసం నేను ఏం చెప్తున్నానంటే, మీరు మంచిగా ఉన్న టైంలో, లేడీస్కి అయితే మనకు అన్ని డేస్ కుదరవు కాబట్టి ఈ వర్డ్ చెప్తున్నాను. బాయ్స్ మీరైనా సరే hanuman chalisa, హనుమాన్ దండకం కొంతమంది బ్రహ్మముహూర్తంలో చేయాలి అని చెప్పేసి అంటారు. అందరికీ బ్రహ్మముహూర్తంలో కుదరదండి. ఇన్ కేస్ కుదిరితే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి, అనుకున్న దానికంటే త్వరగా అండ్ మంచిగా రిజల్ట్స్ అయితే ఉంటాయి అన్నమాట. నేనేం చేసేదాన్ని అంటే ఇంకా నాకు కుదిరినప్పుడు నేను ఫైవ్ థర్టీ సిక్స్ అట్లా స్నానం చేసేసి కూర్చునేదాన్ని. నేనేం బ్రహ్మముహూర్తంలో చేయలేదు, అది కూడా చెప్తున్నాను. వీడియో కోసం నేను చేశాను అని కూడా నేను చెప్పను, జరిగింది ఏదైతే ఉందో అదే చెప్తాను. ప్రతిరోజు స్నానం చేసేసి hanuman chalisa, హనుమాన్ దండకం చదువుకొని ప్రతిరోజు అదే కోరిక. ఆ కోరికను ఎంత బలంగా కోరుకోవడం అంటే గట్టిగా అనుకోవడం అని కాదు, అంటే గట్టిగా అంటే మాటల్ని పెద్దగా అరవడం అని కాదు. నువ్వు ప్రతిసారి నువ్వు అది బిలీవ్ చేయాలి, అది హండ్రెడ్ పర్సెంట్ అవుతుందనే నమ్మాలి. నీకు వన్ పర్సెంటేజ్ కూడా దాని మీద నెగిటివ్ హోప్ అనేటువంటిది రాకూడదు. అదే గట్టిగా కోరుకోవడం అంటే. కొంతమంది అంటారు, నేను రాసేటప్పుడు కూడా నాకు చాలామంది అన్నారు, ఆ నువ్వేం రాస్తావులే అని చెప్పేసి కొంతమంది ఎక్కిరించారు కూడా, నన్ను వెక్కిరించారు. అసలు అసలు నీ వల్ల అవ్వదు, అసలు ప్రిలిమ్స్ నువ్వు పాస్ కావు, ఏదో బిల్డప్లకు వీడియోలు తీస్తున్నావు చదువుతున్నా అని చెప్పేసి, ఇంతకుముందు ఏదో చదివినా కానీ ఇప్పుడు నీ వల్ల కాదు అని చెప్పేసి చాలామంది సో మెనీ థింగ్స్ అయితే అన్నారనమాట. నన్ను చాలా మాటలు అన్నారు కూడా. సో నేను ఒకటే నమ్మాను, నేను వెళ్ళి ఎగ్జామ్స్ రాయాలి, మెయిన్స్ ఎగ్జామ్స్ రాయాలి, రాస్తాను అని చెప్పేసి రాసి నేను వీడియో కూడా నేను లైవ్ చేశాను అని చెప్పేసి కూడా నేను ముందు నుంచే అనుకునేదాన్ని అనమాట. సో ఒకటే థింగ్, నేను ఇప్పుడు సపోజ్ మీకు మంచి కెరీర్లో మంచి మీ కెరీర్ అనేటువంటి మంచిగా ఉండాలి, మీకు మంచి జాబ్ రావాలని మీరు కోరుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే బేలీఫ్తో రాస్తారనమాట. బేలీఫ్ మీద మీరు ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను రాసి అది పడుకునేటప్పుడు నెత్తి కింద పెట్టుకోవాలి. ఇది మా అక్కకు చెప్పాను, ఇది వర్కౌట్ అయింది, ఇన్ కేస్ మీకు వర్కౌట్ అవ్వాలంటే ఇది చెయ్యండి. ఎందుకంటే నేను మా అక్కని మా అక్క గురించి కోరుకున్నప్పుడు మా అక్క మీదనే ఇది ప్రయోగించాను, ఇది అయిందనమాట. సో నేను చేయలేదు, ఇది మళ్ళీ చెప్తున్నాను, ఇది నేను చేయలేదు. మా అక్కతో టూ థింగ్స్ చేయించానండి. ఆ టూ థింగ్స్ మరి అవి చేయించడం వల్ల అయిందో, మరి నేను గట్టిగా కోరుకోవడం వల్ల అయిందో, మా అక్క లలిత పారాయణం లలిత సహస్రనామ పారాయణం చేయడం వల్ల అయిందో తెలియదు. కాకపోతే ఇవన్నీ థింగ్స్ అనేటువంటి హ్యాపెండ్ అనమాట. అంటే ఇందులో అన్నీ ఇప్పుడు పైన రాసి పెట్టి ఉండాలి, అంటే నేను చేసాను, మా అక్క చేసింది, మళ్ళీ ఈ Manifestation ఇది చేసాము, హోపోనోపోనో మంత్రం చదివించాను, మా అక్కతో వినిపించాను, వన్ నాట్ ఎయిట్ టైమ్స్ హోపోనోపోనో అనేటువంటిది మీకు యూట్యూబ్లో కొడితే వస్తుంది, ఆ మంత్రం వినిపించాను. సో ఇవన్నీ కలయిక వల్ల నేను జరిగిన కోరికలు నెరవేరాయా, లేకపోతే నా కేవలం నా నేను చదివిన hanuman chalisa వల్లనే నెరవేరాయా అంటే అగైన్ నేను ఒకటే పైన ఫేట్లో ఉంది, మనందరం చేసాము, మనం చేసాము, అందుకే వర్కౌట్ అయింది అని నేను అనుకుంటాను, అంతే. సో ఫైనల్లీ నేను చెప్పొచ్చేది ఏంటిదంటే, మీకు కుదిరినప్పుడు డైలీ hanuman chalisa, హనుమాన్ దండకం రెండూ చదవండి, ప్రతిరోజు చదవండి. టైమింగ్స్ డే టైంలో చ అంటే మార్నింగ్ టైంలో చదవండి. ఇప్పుడు సిక్స్ సిక్స్ థర్టీలో పట్ల అయినా పర్వాలేదు. చాలామంది five thirty six thirty timings చెప్పండి అక్క, బ్రహ్మముహూర్తంలోనే చేయాలని అంటున్నారు. మీకు కుదిరితే బ్రహ్మముహూర్తంలోనే చేసుకోండి, కుదరకపోతే మాత్రం సిక్స్ సిక్స్ థర్టీ లోపు అట్లా చేసినా ఏం కాదు. నేనైతే పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా చదువుకుంటాను. అంటే మరి మనకు కుదరాలి కదండి, ఇప్పుడు మనకు కుదరాలి, మన హెల్త్ కూడా బాగుండాలి కదా. సో నేను అన్నీ నాకు అంటే నాకు కుదిరినట్టుగానే చేసుకున్నాను. నాకు అంటే ఇప్పుడు ఇట్లనే రూల్స్ ఇవే ఉన్నాయి అని చెప్పేసి నేను నా హెల్త్ని ఖరాబ్ చేసుకొని నేను చేయలేను కదా. ఫస్ట్ నేను హనుమాన్ పారాయణం చేయాలంటే ఫస్ట్ నేను హెల్తీగా ఉండాలి కదా. నేను మూడున్నర నాలుగింటికి లేచి నిద్ర లేక మళ్ళీ ఇట్లా పైచానికి వచ్చి కళ్ళు తిరిగి పడి మళ్ళీ నెక్స్ట్ డే హాస్పిటల్లో గ్లూకోజ్ లెక్కించుకొని ఇవన్నీ నేను చేయలేను, నా వల్ల కాదు. అందుకని నా వల్ల అయినంతనే నేను చేశాను. ఒక్కొక్కసారి పది పదిన్నర కూడా అవుతుంది, ఒక్కొక్కసారి పదకొండున్నర కూడా అవుతుంది. కొన్ని కొన్నిసార్లు ఇంట్లో కుదరదు. సో అప్పుడు కుదుర్చుకొని నేను చేసుకుంటాను అనమాట, అంతే. It doesn't mean నువ్వు ఫైవ్ థర్టీ బ్రహ్మముహూర్తంలోనే చేయాలి అని నేను చెప్పట్లేను, మీకు కుదిరినప్పుడు చేసుకోండి. ఇన్ కేస్ బ్రహ్మముహూర్తంలో మీకు కుదిరితే అది ఇంకా మంచిది అని అంటున్నాను, అంతే. hanuman chalisa, హనుమాన్ దండకం చదువుకోండి. మీది ఏదైతే కోరిక ఉందో ఆ కోరికని బలంగా నమ్మండి. నువ్వు hanuman chalisa మొత్తం చదివిన తర్వాత ఈ కోరిక ఏంటి అనేటువంటిది, నాకు మంచి జాబ్ రావాలి, నాకు ఇంత ప్యాకేజ్తో రావాలి, అండ్ విత్ ఇన్ వన్ మంత్లో నన్ను నేను ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో, మీరు ఒకవేళ పర్టికులర్ సాఫ్ట్వేర్ కంపెనీ మీకు ఏదైనా ఉంటే, నేను వర్చుసాలో జాబ్ రావాలి అనుకున్నప్పుడు Manifestation మాత్రమే చేశాను. అప్పుడు శివుని బాగా ప్రార్థించేదాన్ని, శివుణ్ణే ఊరికే శివుణ్ణే కోరుకునేదాన్ని. ఆ శివ, నేను నెక్స్ట్ మంత్లో వర్చుసా అనేటువంటి ఒక కంపెనీలో నేను సాఫ్ట్వేర్ జాబ్ చెయ్యాలి, నెలకింత జీతం ఎత్తుకోవాలి. అప్పుడు ఇరవై వేలు ఎత్తుకోవడం అనేటువంటిది పెద్ద థింగ్ నాకు. ఆ నెలకు ఒక ఇరవై వేలు ఎత్తుకోవాలి నేను అంత అనుకుంటే దేవుడు నాకు ఇంక ఎక్కువ ఇచ్చిండు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా ఇచ్చాడనమాట. సో ఇరవై వేలు ఎత్తుకునే జాబ్ నాకు వచ్చేలా చెయ్యి అని చెప్పేసి ప్రతిరోజు ఈ ఒక్క కోరికను వంద సార్లు వేల సార్లు కోరుకొని ఉంటా కావచ్చు. సో ఎవ్రీ టైం నీకు ఏదైతే కావాలి అని అనుకుంటావో అది నువ్వు నోట్లో చెప్పిస్తూ ఉండాలి. కొంతమంది ఊరికే ఆ ఊహలోనే ఉంటే అది కాదు అని అంటారు కదా. ఇప్పుడు సపోజ్ నేను రేపు మూవీకి వెళ్ళాలనుకుంటున్నా, మూవీకి వెళ్ళాలి అని చెప్పేసి నేను ఈ రోజు నుంచి అన్నీ ఆ డ్రెస్ వేసుకోవాలి, ఈ జ్యువెలరీ పెట్టుకోవాలి, ఇట్లా మేకప్ వేసుకోవాలి, ఈ స్టిక్కర్ పెట్టుకోవాలి, ఈ బ్యాంగిల్స్ వేసుకోవాలి, ఇవన్నీ చేస్తున్నాను అనుకోండి. మా ఇంట్లో వాళ్ళు ఏమనేవాళ్ళు అంటే చిన్నప్పుడు అట్లా ముందు నుంచి అన్నీ అనుకుంటే అవ్వవు అని చెప్పేసి అనేవాళ్ళు. కానీ అట్లా కాదు, మనం ఏదైనా గట్టిగా బిలీవ్ చేసి ఇది కావాలి అని అనుకున్నాం అనుకో ఖచ్చితంగా అవుతుంది అనేసి ఇప్పుడు ప్రజెంట్ ఇట్లా చెప్తున్నారనమాట. సో ఇది అప్పుడు కూడా మా వాళ్ళు ఎంత చెప్పినా కూడా జరిగేది జరుగుతూనే ఉన్నది, ఎవరు ఆపలేరు దాన్ని. సో నేను అదే అంటున్నాను, మీ మాటల్లో మీ బిలీఫ్ సిస్టమ్ మీదనే ఆధారపడి ఉంటుంది అనమాట. నేను కంప్లీట్గా బిలీవ్ చేశాను, ఆ దేవుని మీద కంప్లీట్ బాధ్యత వేసేసి హనుమాన్ చాలీసాను బాగా చదివాను. చదివి ఇంకా హోపోనోపోనో మంత్రం అనేటువంటిది ఒకటి ఉంటుందండి, నేను ఇది కూడా చేశాను చేశాను కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే అన్ని రకాలుగా నేను వర్కౌట్ చేశాను. ఇటు hanuman chalisa చదివాను, మేనిఫెస్ట్ చేశాను, బుక్లో కూడా రాసుకునేదాన్ని, అది కూడా చెప్తున్నాను. బుక్లో కూడా రాసుకునేదాన్ని, ప్రతిరోజు పదకొండు సార్లు రాసుకునేదాన్ని అనమాట. అంటే కుదిరిందా అక్క మీకు అని మీరు అంటారు కావచ్చు, పదకొండు సార్లు ఒక్కొక్కసారి కొంతమంది అయితే యాభై ఐదు ట్రిపుల్ ఫైవ్ అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ నేనేంటిదంటే నేను ప్రతిరోజు ఆ సెవెన్ డేస్ని మెయిన్స్ ఎగ్జామ్స్ రాసే ముందు, ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత నేను నా exam next day exam start చేసే ముందు నేను ప్రతి నా మెయిన్స్ ఎగ్జామ్ని దిగ్విజయంగా అన్ని కంప్లీట్ చేయాలి, నా మెయిన్స్ ఎగ్జామ్స్ని దిగ్విజయంగా కంప్లీట్ చేయాలి. అది ఎక్కడో ఉండదు, దొరికితే మాత్రం ఖచ్చితంగా చూపిస్తాను.
ఇదే లైన్ అనమాట, ప్రతిరోజు ఇదే లైన్ రాసేదాన్ని. సో ఇంకా నాకు ఇంకా కంప్లీట్ ఇంకా అదే అనమాట, నాకు కోరిక అదే కాబట్టి నేను గట్టిగా మొక్కుకున్నాను, అది నెరవేరింది. మా అక్క విషయం, మా చెల్లి విషయం కూడా అంతే అనమాట. వాళ్ళకి మా అక్కకేమో బేలీఫ్ తోటి ఫైవ్ డేస్ చేయించాను అనమాట. అది పడుకునేటప్పుడు నెత్తి కింద పెట్టుకొని పడుకోవాలి. నెక్స్ట్ డే ఏంటంటే దాన్ని కాల్ చేయాలి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్పారండి. నేనైతే ఇది చేశాను, ఇది మా అక్కకు వర్కౌట్ అయిందనమాట. ఆ కాల్ చేసాను, కాల్ చేయమని చెప్పాను అనమాట. ఆ బూడిదని ఎవరు తొక్కని ప్లేస్లో వేసేయని చెప్పేసి చెప్పాను అనమాట. ఆ బేలీఫ్ని, అది కూడా పవర్ఫుల్ అంట. నేను చాలా యూట్యూబ్ ఛానల్స్లో చూసాను, అది ఎంతవరకు నిజమో ఏమో తెలియదు కానీ మా అక్క విషయంలో వర్కౌట్ అయింది కాబట్టి చెప్తున్నాను. సో అది ఫైవ్ డేస్ చేయించాను. అంటే నెక్స్ట్ ఫైవ్ డేస్ నేను ఏం చెప్పించానంటే ఒక గాజు గ్లాస్ ఉంటుంది కదా, సో ఇది కూడా ట్రై చేయించాను. ఇది నేను మా చెల్లి కోసం నేను చేశాను, ఇది కూడా వర్కౌట్ అయింది అనమాట. ఒక గాజు గ్లాస్లో వాటర్ తీసుకొని నైట్ మీరు పడుకునేటప్పుడు మీరు ఏదైతే విష్, ఇదంతా మీకు సిల్లీగా అనిపించచ్చండి, కానీ ఇవన్నీ నేను చేశాను, ఇవి నా లైఫ్లో వర్కౌట్ అయినాయి కాబట్టి చెప్తున్నాను. ఇంత ఇంత పెద్ద ఎగ్జామ్ చదువుతా ఉండి నువ్వు ఇవా చెప్పేది జనాలకి అని చెప్పేసి అనుకుంటారు కావచ్చు, ఏమో నాకు ఇవి వర్కౌట్ అయినాయి అంటే ఇది చేయడం వల్లనే ఇది వర్కౌట్ అయిందేమో అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. hanuman chalisa ఇవన్నీ చదివినాను, ఇవన్నీ చ నేనేం చేశాను అనేది మాత్రమే చెప్తున్నానండి. ఇది వర్కౌట్ అయినాయి అని చెప్తున్నాను. ఇక మీ ఇష్టం, మీరు నమ్ముతారో లేదా అనేది మీ ఇష్టం. నేను ఎవరిని నమ్మించడానికి అయితే ఇక్కడ లేను. నేను ఎట్లా చేశాను అని చెప్పేసి మీరు అడుగుతున్నారు కాబట్టి నేను ఇదంతా చెప్తున్నాను అనమాట. ఒక గాజు గ్లాస్లో వాటర్ తీసుకొని నైట్ మీ కోరిక ఏదైతే బలంగా అనుకుంటారో అది ఒక మూడు సార్లు అనుకున్నానండి. అనుకుని దాని మీద ఒక మూత పెట్టేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి అది తాగాలన్నమాట. వాటర్ మనం ఏదైతే కోరిక అనుకున్న అది పక్కకు పెట్టామో నెక్స్ట్ డే మార్నింగ్ లేసి అది తాగాను అనమాట. అట్లా ఫైవ్ డేస్ చేశాను. అది మా చెల్లి విషయంలో వర్కౌట్ అయిందనమాట. సో నేను అంటే నేను చెప్పాను కదా, నేను ఏ విషయాలలో మేనిఫెస్ట్ చేశానో అవి నాకు వర్కౌట్ అయ్యాయని చెప్పేసి నేను వీడియోస్లో చెప్తూ వస్తున్నాను కదా. సో అవి ఎట్లా చేశారు అని అంటే ఇదనమాట నేను చేసిన ప్రాసెస్. ముందే చెప్తున్నానండి, దీనికి అంతటికీ మూల కారణం ఏంటిది అని అంటే నువ్వు గట్టిగా నమ్మాలి, గట్టిగా నమ్మాలి. hanuman chalisa, హనుమంతుని మీద భారం వేయండి, హనుమంతుల వారి మీద భారం వేయండి. మీరు ప్రతిరోజు హనుమాన్ చాలీసాని హనుమాన్ దండకం చదవండి, పాజిటివ్గా ఉండండి. నెగిటివ్గా ఉంటూ వేరే వాళ్ళని అది చేయాలి ఇది చేయాలని వాళ్ళని ఎప్పుడు వాళ్ళ మీద కుళ్ళుకుంటూ తిట్టుకుంటూ ఇట్లాంటి నెగిటివ్ అవన్నీ పెట్టుకొని మాత్రం ఇట్లాంటివి చేస్తే వర్కౌట్ అవ్వవు. ముందే చెప్తున్నా, వేరే వాళ్ళ కీడు ఎంచే వాళ్ళకు మనకు ఖచ్చితంగా మంచి జరగదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. వేరే వాళ్ళని ఎప్పుడు కీడు చే కీడు గురించి కోరుకోవద్దు. వాళ్ళు ఏంది అట్లున్నారు, వీళ్ళు ఏంది ఇట్లున్నారు అని చెప్పేసి కొంతమంది హేళన చేస్తూ ఉంటారు కదా పక్కన వాళ్ళని. సో అట్లాంటి ఏం చేయకని మనసు చాలా నిర్మలంగా పాజిటివ్గా ఉండాలి. ఎప్పుడైతే మన మనసు పాజిటివ్గా ఉంటుందో అప్పుడు మనకు ఆలోచనలు కూడా పాజిటివ్గా ఉంటాయి. నెగిటివ్ అని అంటే మన దగ్గరికి రాదనమాట, దరి చేరదు. సో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో లెంత్ అనేటువంటి చాలా ఎక్కువైపోయింది, ఇంకా దీన్ని నేను ప్రొలాంగ్ చేయదలుచుకోలేదు. So this is how I manifested and నేను ఏదైతే అనుకున్నానో అవి నేను నా రియల్ లైఫ్లో ఇట్లా తెచ్చుకున్నాను అనమాట మొత్తానికి. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, పక్కన హైప్ అని ఒక బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. సో అంతేనండి. Thank you so much for watching this video. See you next video. Bye bye.